బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ని లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నీడలా వెంటాడుతోంది. ముంబైలో సల్మాన్ నివాసంపై కాల్పులు జరిపింది తామేనని ప్రకటించుకుంది లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్. ఈ ఘటన తర్వాత సీఎం షిండే తీవ్రంగా స్పందించారు. కాల్పులు జరిపిన నిందితుల్ని కఠినంగా శిక్షిస్తామని ప్రకటించారు.
ముంబైలో బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ నివాసంపై కాల్పులు జరిపింది తామే అని ప్రకటించుకుంది లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్. లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అనుమోల్ బిష్నోయ్ కాల్పులు జరిపింది తామే అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది ట్రైలర్ మాత్రమే అని, పిక్చర్ ముందుందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సల్మాన్ నివాసంపై ఇద్దరు దుండగులు 4 రౌండ్ల కాల్పులు జరిపారు. ముంబైలో సల్మాన్ నివాసం ఉండే బాంద్రా ప్రాంతంలోని గెలాక్సీ అపార్ట్మెంట్స్ ముందు ఈ ఘటన జరిగింది. క్రైమ్ బ్రాంచ్ తో పాటు స్థానిక పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. గతేడాది మార్చిలో సల్మాన్ బెదిరిస్తూ ఆయన ఆఫీస్కు ఈమెయిల్స్ వచ్చాయి. దీనిపై విచారణ జరిపిన ముంబై పోలీసులు గ్యాంగ్స్టర్లు లారెన్స్ బిష్నోయ్, గోల్డీ బ్రార్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీరు టార్గెట్ చేసిన జాబితాలో సల్మాన్ పేరున్నట్లు ఎన్ఐఏ వెల్లడించింది. కృష్ణ జింకలను వేటాడని కేసు విచారణ జరుగుతున్న సమయంలో బిష్నోయ్ల మనోభావాలను సల్మాన్ దెబ్బతీశారంటూ 2018లో లారెన్స్ బిష్నోయ్ ఆరోపించాడు. ఇదే విషయంపై ఆయనకు మెయిల్లో బెదిరింపులు వచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. 2023 ఏప్రిల్లోనూ ఇదే తరహా బెదిరింపులు రావడంతో మహారాష్ట్ర ప్రభుత్వం ఆయనకు ఎక్స్ గ్రేడ్ భద్రతను Y+ గా అప్గ్రేడ్ చేసింది. దీంతో ఇద్దరు సాయుధ గార్డులు సల్మాన్ కు నిత్యం భద్రతగా ఉంటారు.